హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. నేను మీ Andhra ammayi odisha abbayi. So మనం ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మాట్లాడుకున్నాం, మేము సమ్మర్ హాలిడేస్కి మా అత్తవారింటికి వెళ్తున్నాను. సో అత్తారింటికి దారేదనమాట. సో ఇప్పుడైతే నేను ఏం ప్యాకింగ్ చేసుకున్నానో చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను నేను లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇదైతే అయాన్ గార్డ్ బుక్, ఏమనుకోవద్దు, చిన్నపిల్లల బుక్ లా ఉంది కాబట్టి. సో దీంట్లో అయితే నేను మనం ఏమేమి మ్యాక్సిమం మర్చిపోకుండా ఉండాల్సినవన్నీ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో మెయిన్లీ అయితే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముఖ్యంగా కావాల్సినవి అయితే మాత్రం మెడిసిన్స్ అంటానండి. దట్టు పిల్లలతో మనం బయటకు వెళ్ళేటప్పుడు. సో మాకైతే చిన్న ఇష్యూ ఉంది కాబట్టి అయాన్ గడికి నోస్ ఇష్యూ ఉంది. సో దానివల్ల ఏమైతే నేను ఫస్ట్ అయితే హోమియో మెడిసిన్స్ అన్నవి ప్యాక్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా లిస్ట్లో రాసుకున్నాను అనమాట. దాని తర్వాత అయాన్ క్లాత్స్, అయాన్ బుక్స్. తర్వాత ఇప్పుడు మనం యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి మన యాక్సెసరీస్ లేకపోతే మనకి అసలు పార్ట్ ఆఫ్ లైఫ్ ఏదో మిస్సింగ్ అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇప్పుడైతే మన యూట్యూబ్ యాక్సెసరీస్ ఇంకా నేను సదురుకుంటూ సదురుకుంటూ అయితే నేను మీకు చెప్పేస్తాను, ఎందుకంటే మరీ లాగ్ అయితే మిమ్మల్ని బోర్ కొట్టించినట్టు ఉంటుంది. సో ఇప్పుడైతే నేను సామాన్ సదరేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను చూడండి, ఆల్రెడీ వన్ మంత్ బిఫోర్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను నేను వెళ్ళడానికి. వెళ్ళేది ఒక ట్వంటీ డేస్ అయినా కానీ మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవైతే నా బట్టలు, నైట్ వేర్, ఇంకా కాటన్ డ్రెస్సెస్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీరు చూస్తూ ఉండొచ్చు, అన్ని కాటనే కనిపిస్తున్నాయి ఇందులో, నో అదర్ క్లాత్స్ అన్నమాట. ఇంకా ఇన్నర్ వేర్, శానిటరీస్ అన్ని ఇవన్నీ నా నా సామాన్లలో. ఇది కూడా it's a party wear. అయితే మాకు చిన్న ఫంక్షన్ ఉంది అక్కడ, అందుకని నేను ఇందులో పార్టీ వేర్ని ప్యాక్ చేసుకున్నాను. It's only saris, ఇంకా వేరే ఏం లేవు ఇందులో, శారీస్ అండ్ పార్టీ వేర్. ఇవి నా ప్యాకింగ్. నేను ఇందులో ఎందుకు చదువుకున్నాను అనడానికి రీజన్ ఏమంటే ఇది పోర్టబుల్, ఈజీగా మనం మళ్ళీ మనం ఎక్కడైనా పెట్టుకోవడానికి. It's like మా కబోర్డ్స్ ఉన్నాయి కదా అక్కడ, సో వాటిలోని ఈజీగా నేను ఇలా తీసుకుపోయి అట్లా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇందులో నుండి ఒకటొకటి పడిపోవడం అట్లా అట్లా జరుగుతాయి. సో ఇవి ఎట్లాగూ మనం టూ సైడ్స్ ఉన్నాయి కాబట్టి టూ ప్యాక్స్ ప్యాక్ చేసుకున్నాను. జనరల్ గా పిల్లల పిల్లలకి ఆడవాళ్ళకి ఎక్కువ బట్టలు, షాపింగ్ ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడైతే నేను హెయిర్ స్ట్రైట్నర్ కూడా పెట్టేసుకుంటున్నాను ఇదే సూట్ కేసులో. అలాగే మేకప్ కిట్స్, ఇంకా బ్యాంగిల్స్, అయాన్ టవల్, నా టవల్. సో రిమైనింగ్ అన్ని ఇన్నర్ వేర్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. సో ఇదైతే నా ప్యాకింగ్ అయిపోయింది. చూసారా, ఇప్పుడు ఇంత బరువుగా ఉంది, బంద్ అవుతుందా అవుతుందా నాతోటి? చూద్దాం, అలా ట్రై చేయకుండా ఏం చేయలేం. ఆహా, I'm trying. అలాగే బంద్ అయ్యింది మొత్తానికి. అమ్మయ్యా, ఇక్కడ దీన్ని లిఫ్ట్ చేయడానికి నేను చచ్చిపోతాడు. One bag completed, one more two bags is there, please wait. So luggage number two, ఇందులో మొత్తం సామాన్లు రావాలని నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. సో ఇది ఒక అక్షయ పాత్రలా తయారయ్యి మన సామాన్లు అన్ని ఇందులో నిండిపోతే మనకు చాలా బాగుంటది. సో ఎప్పుడైతే ఇవి ఒడిస్సా అబ్బాయి సామాన్లు చూసారా, జస్ట్ హ్యాంగర్ కొన్ని షర్ట్ వేసుకుని వెళ్ళిపోయేటట్టు ఇది ఇలా పట్టుకుని వెళ్ళిపోవచ్చు. మనకు మాత్రం ఇన్నిన్ని బట్టలు, చీరలు, మేకప్ సామాన్లు అని దునియా సామాన్లు చెప్పి బుర్రంతా ఖరాబ్ చేస్తారు. మనకి రిక్వైర్మెంట్స్ ఏముండవు, వాళ్ళే చెప్తారు ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి అని. దాని వల్లనే ఈ చిరిగి చేట అవుతుంది. సో ఇవైతే మా ఒడిశా అబ్బాయి సామాన్లు, ఇవే ఆయన వేసుకునే బట్టలు. ఓకే, ఇప్పుడు వస్తే మన చిచ్చర పిడుగు బట్టలకి వచ్చేద్దాం. సో మన చిచ్చర పిడుగు బట్టలు అయితే అన్ని సమ్మర్ వేరు, ఇంకా ఏమంటారు అన్ని షార్క్లు, సమ్మర్ బట్టలు ఇవే ఉన్నాయి వాడికి. అండ్ ఇవైనా కానీ చాలా ఎక్కువే వాడికి. చూసారా, మేమైతే పాపెట్రో పాపెట్రో ఇలాంటివి చాలా ఇష్టం వాడికి. సో ఇవి అండ్ ఇవి వాడి పార్టీ వేర్ బట్టలు చూస్తున్నారు కదా, this is party wear. So అన్ని వాడే సెలెక్ట్ చేసుకుంటాడు. ప్రతి దానిలోనే జంతువులు, బొమ్మలు అన్ని ఉండాలి. మీరు బాగా గమనిస్తే ప్రతి దాని మీద కూడా ఒక జంతువు బొమ్మ ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, అన్ని వాడి సెలెక్షన్, మనం ఏం చెప్పనవసరం లేదు. ఇది నాకు అది కావాలి, నాకు అది కావాలని కొనే వరకు ప్రాణం తీస్తాడు. సో ఇదైతే మన చిచ్చర పిడుగు, తెలంగాణ పోరగాడు, ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. సో వాడి బట్టలు అనమాట ఇవి. సో ఇవి కూడా మనం పెట్టేసుకుంటున్నాం. అయ్య కొడుకుల బట్టలు అయితే ఈ ఒక్క బ్యాగ్ లో వచ్చేసాయి. నాకైతే మాత్రం అది చాలా వెయిట్, చాలా హెడేక్, బర్డన్ గా ఉంది. సో దీన్ని అయితే బంద్ చేసేస్తున్నాను. దీన్ని ఇంకేమైనా ఉంటే ఫుడ్ ఐటమ్స్ వేసుకుందాము, బట్ మాక్సిమం not preferable. ఇది కూడా లేపే పరిస్థితిలో లేను నేను, ఇప్పుడే పక్కకున్నాను. ఇంకా కాస్త కింద పడిపోయాను అనుకోండి, నా కొడుకుకి పిండి పెట్టేటోళ్ళు ఎవరు లేరు. So this is the final step. ఇంకా మిమ్మల్ని బోర్ కొట్టించను. ఈ అక్షయ పాత్ర ఆల్రెడీ మీకు చూపించేశాను. సో ఈ అక్షయ పాత్రని తీసుకొని పోవాలి. మరి మనం ట్రైన్లో ప్రశాంతంగా పోవాలన్నా, వాళ్ళు మనల్ని హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలన్నా, సో ఇవన్నీ ఉంటేనే బాగుంటది. బాగా తిండి తినాలి, బాగుంటది. బాగా తిండి తినాలి, బాగా స్ట్రాంగ్గా ఉండాలి. సో వీటి కోసం మన అక్షయ పాత్ర. One two three, అయిపోయింది. నో ఎనర్జీ ఆల్, మాట్లాడలేను. చరం గారు, రావు గారు, ఇంక చాలండి, నాకు అయితలేదు. ఇవి ఇంతవరకు చూపించినా కదా, జర నా మీద దయదాలిస్తే పార్ట్ టూ చేస్తాను నేను. అలాగే చాలా ఫుడ్ కూడా ప్రిపేర్ చేయాలి. మనం ఇరవై నాలుగు గంటలు జర్నీ చేయాలి ట్రైన్లో అంటే మీరు జర ఆలోచించండి ఈ Andhra ammayi గురించి. కాబట్టి మనం పార్ట్ టూలో కలుద్దామా please. Bye bye, thank you for watching.